ప్రియులారా, దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొంత సమయం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం. రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం. నీతిమంతుడు ఒక్కడును లేడు, గ్రహించేవాడెవడు లేడు, దేవుని వెతకవాడెవడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు, ఒక్కడైనా లేడు. పిల్లరా, చాలా మంది ఈ వాక్యం కాడకపోతారు సేవకులు కానీ. ఈ వాక్యం చదివినప్పుడు నీతిమంతులు ఎవ్వరూ లేరు, అందరూ పాపులే అంటారు. అంటే నీతిమంతులు ఎవరు లేరు ఇంక భూమి మీద, దేవుడు ఒక్కడే నీతిమంతుడు అని చెప్తుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, అదే రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియామూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమెట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నది. ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నది. కాబట్టి ధర్మశాస్త్రము ప్రవక్తలు సాక్ష్యమిస్తున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమునది. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమునదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. వాస్తవానికి నీతిమంతులు ఎవరు లేరు. ఆదాము ద్వారా వచ్చిన వారందరూ పాపులే కనుక నీతిమంతులు ఎవరు లేరు. ఎంత ఎంతకాలము బ్రతికినా సరే ఈ లోకంలో నీతిమంతులు అంటూ ఎవరు లేరు, అందరూ పాపులే, అందరూ మంచివారు కదని చెప్తుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుడు నీతి బయలుపరచబడింది. ఎప్పుడైతే యేసు ప్రభుని మనం అంగీకరించామో మనం కూడా నీతిమంతులమే. యేసు ప్రభుని ఎప్పుడైతే మనం సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపములు ఆయన రక్తం వలన కడగబడినాయని విశ్వాసంతో నమ్ముతామో అప్పుడు మనం అందరం కూడా నీతిమంతులమే. అంటే ఈరోజు సంఘాల్లో ఉన్న ప్రతి వారు కూడా యేసు ప్రభుని నమ్ముకొని ఆ మరి ఆయన సన్నిధికి వచ్చి ఆయన వాక్యం విని నీతిమంతులు విశ్వాసం మూలంగా జీవించే తమ జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో, ఆయన విశ్వాసం నుంచి ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరూ నీతిమంతులే. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ప్రారంభవచనం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, ప్రభువుగా హృదయంలో ప్రతిష్ఠించారో వారందరూ నీతిమంతులని బైబిల్ చెప్తుంది. కనుక హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకున్న ప్రతి ఒక్కరు కూడా నరకానికి వెళ్ళరు, దేవుని సన్నిధికి మాత్రమే వెళ్తారు. ఎందుకంటే క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చోపెట్టాడు. యేసు ప్రభు చేశాడు మనల్ని నీతిమంతులుగా ఆయన రక్తం ద్వారా. కనుక సంగమా, భయపడకండి. ఆయన వచ్చే రెండు రాకల్లో మనం అందరూ ఎత్తపడతాం, అందరూ ఎత్తపడతాం. చంచల మనస్కులై బెదరక హృదయాన్ని దృఢంగా ఉంచుకొని ఆయన అంత విశ్వాసం ఉంచి మరి అందరినీ ప్రేమిస్తూ, అందరినీ కలుపుకుంటూ, దేవుని సన్నిధి దేవుని సన్నిధికి వెళుతూ, సేవకులను గౌరవిస్తూ, మన దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ప్రభువునందు విశ్వాసం ఉంచితే చాలు, మనందరం దేవుని సన్నిధికి ఆయన రాకడలో చేరతాం.
అమ్మలారా, నా కోసం ఏడవకండి. మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి.
ఎవ్వరు భయపడద్దు. హృదయాల్ని కలవరపడనీయకుడి అని చెప్తున్నాడు ప్రభు. ప్రేమించండి, ప్రేమించబడండి. మనందరం క్రీస్తు యేసునందు దేవునికి వారసులం, పరలోకానికి వారసులం. అందుకని ఎవ్వరు భయపడద్దు. ఆయన రాకల్లో సంఘములన్నీ ఎత్తబడతాయి. ఆయన అందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా దేవుని సన్నిధికి చేరతారు. ఇది వాక్యం చెప్తుంది. ఆయన ఉచితంగా ఇచ్చిన కృప వల్లే మనం ఈ భూమి మీద ఇంత క్షేమంగా భూమి మీద ఉన్నాం. కనుక చంచల మనసుకులై మీరు భయపడకుండా ఆయనందు విశ్వాసం ఉంచి మీ జీవితాన్ని సాగిస్తారని నా రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. ఆమేన్.